చంద్రశేఖర్ గారు, వేదికను అలంకరించిన cpi రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఓబ్లేస్ గారు, ఈశ్వరయ్య గారు, మన జిల్లా cpi కార్యదర్శి కామెడి చంద్ర గారు, వేదికను అలంకరించిన మన జిల్లా పార్టీ నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, ఈ సభలో పాల్గొంటున్న పెద్దలు, సోదరులు, సోదరిమణులు అందరికీ ముందుగా నమస్కారాలు. మరి ఇవాళ 75 ఏళ్ల క్రితం అక్టోబర్ 1వ తేదీ నాడు ఈ ఊళ్ళో ఏదైతే ఘటన జరిగిందో, ఆ జరిగిన 75 ఏళ్ల తర్వాత కూడా దాన్ని గుర్తు చేసుకొని ఆనాడు అమరులైనటువంటి పెద్ద వెంకటన్న గారు, చిన్న వెంకటన్న గారు, అదేవిధంగా మారన్న వారి ముగ్గురిని కూడా మనం గుర్తు చేసుకుంటా ఉన్నామంటే నిజంగా అంటే నేను ఒకటే చెప్పదలుచుకున్నా, వారు ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, పల్లెల్లో పుట్టినా, టౌన్లో పుట్టినా, లేదా హైదరాబాద్ లాంటి నగరంలో పుట్టినా, పుట్టిన వాళ్ళంతా మళ్ళీ చనిపోక తప్పదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు చనిపోతారు. కొంతమంది 50 ఏళ్ళు, కొంతమంది 70 ఏళ్ళు, 100 ఏళ్ళకైనా సరే చనిపోవడం గ్యారెంటీ. కానీ చనిపోయిన తర్వాత 75 సంవత్సరాలకు కూడా వాళ్ళని గురించి మనం గుర్తు చేసుకుంటా ఉన్నాం. వారి కోసం ఒక స్తూపం కట్టుకున్నాం. వారి కోసం ఈరోజు మనం అందరం కూడా సమావేశమై, మనమంతా ఊరు అందరూ ఒక కులం కాదు, ఒక ఊరు కాదు, అయినా సరే వాళ్ళని స్మరించుకోవడానికి, వారి మృతికి జోహార్లు అర్పించడానికి మనమందరం కూడా ఇక్కడ కలుసుకొని ఉన్నామంటే దానికి నేను ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా. ఆ రోజు సమాజం కోసం, కమ్యూనిస్ట్ పార్టీ కోసం, పేద ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలకు తెగించి పోరాడి ప్రాణాలు అర్పించారు కాబట్టి వారి త్యాగం వృధా కాలేదు. 75 ఏళ్ల తర్వాత కూడా ఘనంగా వారి మృతికి జోహార్లు అర్పిస్తూ ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నా, ప్రజల కోసం, సమాజం కోసం ఎవరైతే పనిచేస్తారో, ఎవరైతే మరణిస్తారో వారు కూడా ఖచ్చితంగా మరణిస్తారు. కానీ తర్వాత రోజుల్లో కూడా వారి త్యాగాలను స్మరించుకుంటారనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే వారేమి సంపన్న కుటుంబంలో పుట్టలే, వాళ్ళేమి ఆస్తులు మనకి ఇచ్చిపోలే. వారు మరి ఆ రోజు ప్రజల కోసం నిలబడ్డారు, పార్టీ కోసం పోరాడారు, ఆ రోజు పోలీసులకి ఎదిరించి నిలబడ్డారని చెప్పి ఇవాళ మనం వారి గురించి చెప్పుకుంటా ఉన్నాం.
కాబట్టి ఏమంటే ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ మనం అధికారంలో లేకపోవచ్చు. కొంతమంది అంటూ ఉంటారు తెలియక, ఏమైనా మీ పార్టీ నేర్లు అంటున్నారు కదా, మీరు అధికారంలో లేరు కదా, ఎప్పుడో ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు గెలిచారు, లేదా శివరామరెడ్డి గారు ఏదో గెలిచారు అని అదే చెప్పుకుంటా ఉంటారు, మీరు అధికారంలోకి రాలేదని. నిజమే, మేము అధికారంలోకి రాలా. కానీ ఇవాళ గర్వకారణమైన చరిత్ర, భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న చరిత్ర అది భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది, భారత జాతీయ కాంగ్రెస్కు ఉంది, ముస్లిం లీగ్ పార్టీకి ఉంది. ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న పార్టీలు ఏమైనా ఉన్నాయంటే కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలే పాల్గొన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో లేదు. స్వాతంత్ర పోరాటం వెనక స్వతంత్రం వచ్చింది 1947లో. 1952లో ఎలక్షన్ జరిగితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది. ఆ రోజు మన ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు ఇక్కడ ఎంపీగా ఉన్నారు, కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంట్ మెంబర్గా. ఇక్కడ కమలాపురం పులివెందుల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా కమ్యూనిస్ట్ నాయకుడు ఎన్ శివరామరెడ్డి గారు ఉన్నారు. కానీ ఇవాళ దేశంలో ఎవరు అధికారంలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కమ్యూనిస్ట్ పార్టీ ఎక్కడ దగ్గర దగ్గర కూడా లేదు. ఏనాడు కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొనని వారు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఒక్క పోరాటం కూడా చేయకుండా ఉన్న వాళ్ళతో షరీకైన వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నారు. ఆ రోజు బీజేపీ లేదు నిజమే, కానీ భారతీయ జనతా పార్టీ మాతృ సంస్థ ఆర్ఎస్ఎస్ అవాళ ఉంది. ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925లో పుడితే అదే సంవత్సరం ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది, రాష్ట్రీయ స్వయం సేవక్. వారు లేరు ఇవాళ, వారు ఆ రోజు పోరాటంలో పాల్గొనాల, కానీ ఇవాళ వాళ్ళ రాజకీయ సంస్థ బీజేపీ అధికారంలోకి వచ్చి వారు పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ పనికి మాలిందే, కమ్యూనిస్టులు పట్టించుకోవద్దండి, వీళ్ళందరూ కూడా వదిలిపెట్టి ఏనాడు కూడా స్వాతంత్ర పోరాటంలో పాల్గొనని భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ ఇవాళ దేశాన్ని పరిపాలించడమే కాకుండా ఎవరు దేశభక్తుడు ఎవరు దేశభక్తుడు కాదో కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు. మొత్తము మతాన్ని రెచ్చగొడతా ఉన్నారు. ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా, దళితులకు వ్యతిరేకంగా, అణగారిన వర్గాల ప్రజలకు వ్యతిరేకంగా ఇవాళ అగ్రవర్ణాల హిందువులంతా రెచ్చగొడతా ఉన్నారు. కాబట్టే చెప్తా ఉన్నాం, ఇవాళ భారతదేశంలో ఒక మతోన్మాద రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఒక మతమే అధికారంలో ఉండాలి, మిగతా మతాలన్నీ కింద ఉండాలి. కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఆ రోజు స్వాతంత్ర పోరాటంలో హిందువులు పాల్గొన్నారు, మహమ్మదీయులు పాల్గొనలేదా? సిక్కులు పాల్గొనలేదా? పంజాబ్ లాంటి ప్రాంతాల్లో సిక్కులు కూడా పోరాటాల్లో పాల్గొన్నారు, జైళ్ళకు పోయారు. సర్దార్ భగత్ సింగ్ లాంటి వాళ్ళు తమ ప్రాణాలు సైతం తృణప్రాయంగా అర్పించారు. అదేవిధంగా లక్షలాది మంది ముస్లిం సమాజం వారు కూడా పోరాటాల్లో పాల్గొని జైళ్ళకి వెళ్ళారు. కానీ ఇవాళ మత విభజన చేస్తూ ఉన్నారు, మతాల మధ్య చిచ్చు పెడతా ఉన్నారు, కులాల మధ్య కుంపట్లు పెడతా ఉన్నారు, దేశాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా పరిపాలన చేస్తూ ఉన్నారు. మోడీ గారి గురించి టీవీల్లో అన్నింటిలో కూడా బ్రహ్మాండంగా చెప్తా ఉన్నారు. నేను వాళ్ళని ఒకటే అడుగుతా ఉన్నా, అయ్యా మోడీ గారు అధికారంలోకి వచ్చి 10 ఏళ్ళు అయింది, ఈ 10 ఏళ్ల కాలంలో ఒక్క రైతుకేమైనా మేలు చేశావా? ఏ ఊళ్ళో దానిలే, ఏ పల్లెకన్నా పోదాం, ఒక రైతును అడుగుదాం, ఒక కూలీని అడుగుదాం, లేదా చేతి వృత్తుల వాళ్ళు చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత, గీత అనేక చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారు. వాళ్ళకేమైనా మేలు చేశావా? మహిళలకేమైనా మేలు చేశావా? పేదవాడు ఎవడైనా బాగుపడినాడా నీ హయాంలో? ఎవరికి మేలు చేస్తా ఉన్నావు? 10 ఏళ్ల కాలంలో నువ్వు ఎవరికన్నా ఉద్యోగాలు ఇచ్చావా? ధరలు ఏమైనా తగ్గించావా? లేదా నువ్వు ప్రచారం చేసినట్లుగా బ్లాక్ మనీ ఏమైనా వెనక్కి తెప్పించావా? ఏమి చేయలే. ఎవరు లబ్ధి పొందారంటే అదానీలు, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలు. వాళ్ళ ఆస్తులు ఎట్లా పెరిగిపోయినాయంటే మీరే కాదు, చదువుకున్న వాళ్ళు కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు, ఇంత ఆస్తులు ఉన్నాయని. మీకు ఒకటి చెప్తా, ఈ మధ్యలో జరిగింది కాబట్టి మీరు కూడా టీవీలో చూసింటారు కాబట్టి చెప్తా. అంబానీ ఇంట్లో కొడుకు పెళ్లి జరిగింది, చూశారా టీవీలో ఎవరన్నా? చూశారు కదమ్మా. అంబానీ ఇంట్లో పెళ్లి జరిగింది. ఆ పెళ్లి కొడుకు ఎట్లుంటాడంటే పాపం అనకూడదు. ఆ పెళ్లి కొడుకు వాడు పాపం ఇటు మెట్లెక్కలేడు, పాపం చక్కగా అయితే నడుస్తున్నాడు కానీ కొద్దిగా ఎట్టికి దిగాలంటే కాదు, అట్లుంటాడు. అంటే పాపం ఏదో వాడి ఆరోగ్యము అన్నీ మనము వాడికి మంచి అందమైన అమ్మాయిని పెళ్లి చేశారు. ఆ పెళ్ళికి ఎంత ఖర్చు అయిందమ్మా? మామూలుగా మనం కూడా ఇళ్ళలో పెళ్లి చేసుకుంటాం, 2 లక్షలు 3 లక్షలు, కొద్దిగా పర్వాలేదప్ప ఉన్నాయప్పంటే మహా అయితే ఒక 5-6 లక్షలు ఖర్చు పెడతారు.
మొత్తం పెళ్లికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. ఒక కోటి రూపాయలు అంటేనే మనకు తెలియదు. ఇక్కడ 5,000 కోట్ల రూపాయలు ఒక్కని పెళ్లి కోసం ఖర్చు పెట్టినారు వాళ్ళు. మీరు ఆలోచించండి వాళ్ళకి ఎంత ఆస్తి ఉందో. వాళ్ళ ఆస్తి ఇటీవల చెప్పారు 11 లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఎవరే అయ్యానా ఆయనకైనా 10 కాళ్ళు 10 చేతులు ఉన్నాయా? ఈ అంబానీ వాళ్ళ మీకు చెప్పాలి చదువు, పాపం చాలామంది ఎవరు వాళ్ళ గురించి చెప్పడంలే. ఈ అంబానీ వాళ్ళ నాయన ముఖేష్ అంబానీ తండ్రి ధీరుభాయ్ అంబానీ ఒక పెట్రోల్ బంకులో డీజిల్ పోసేవాడు, అటెండర్ అతను. పెట్రోల్ బంకులో డీజిల్ బంకులో అటెండర్గా పనిచేసిన ఆయన ఒక 1000 కోట్లు సంపాదిస్తే ఇప్పుడు ఆయన కొడుకు 11 లక్షల కోట్లు సంపాదించాడు. మరి ఏమన్నా ఆయన తలకాయ ఏమన్నా మెషినా? ఆయనకేమన్నా రావణాసురుడి మాదిరి 10 కాళ్ళు 10 చేతులు ఉన్నాయా? ఎట్లా సంపాదించాడు? మోడీ లాంటి వాళ్ళు ఊడిగం చేశారు. గత 78 సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలించిన పరిపాలకులందరూ కూడా డబ్బున్న పెద్దవాళ్ళకు ఊడిగం చేసి వాళ్ళు కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి అనుకూలంగా ఆర్థిక విధానాలు రూపొందించి వాళ్ళు మాత్రం షావుకారులు అవుతా ఉన్నారు. ఎవరైతే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో రాత్రనక పగలనక కష్టం చేస్తూ ఉన్నారో, సేద్యం చేస్తూ ఉన్నారో, కూలి పనులు చేస్తూ ఉన్నారు, ఇతర వృత్తులు చేసుకుంటా ఉన్నారు, లేదా పట్టణాల్లో కార్మికులుగా, అమాలీలుగా, ఆటో కార్మికులుగా పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు ఎవ్వరు బాగుపడలే. పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు. డబ్బున్న కోటీశ్వర్ల ఆస్తులు విపరీతంగా పెరిగిపోయి ఒక్కడి పెళ్లి చేస్తే 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేకి తయారయ్యారు. నిజంగా వాడి 5,000 కోట్ల రూపాయలు ఒక్క ఇస్తే కడప జిల్లాలో ఉండే అందరినీ షావుకారులు చేయొచ్చు. మొత్తం కడప జిల్లానే అందరి తలా కింద ఇచ్చినా కూడా వాళ్ళు షావుకారులు అయిపోతారు. కాబట్టే చెప్తా ఉన్నాం, కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా పోరాడింది, పోరాడుతున్నది, భవిష్యత్తులో కూడా పోరాడుతుంది. గర్వంగా చెప్తాం, అధికారం ఉన్నా లేకపోయినా ఎర్రజెండా పేదవాళ్ల కోసమే పోరాడుతుంది, కష్టజీవుల తరఫు నిలబడుతుంది, రైతుల కోసం మాట్లాడతాం, రైతుల కోసం పోరాడతాం, పేదవాడికి దున్నేవాడికి భూమి దక్కాలనే పోరాటం చేసిన పార్టీ ఎర్రజెండా పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే.
ఇవాళ భారతదేశంలో ఇంతో పేదవాళ్ళకు భూములు దక్కాయంటే, ఇంతో పేదల చేతుల్లోకి కూడా, చిన్న సన్నకారు రైతుల చేతుల్లోకి కూడా భూములు వచ్చాయంటే, జమీందారీ జాగీర్దారీ విధానం రద్దయిందంటే, పెత్తందారుల ఆగడాలకి కొంతైనా అడ్డుకట్ట వేశామంటే సగర్వంగా చెప్తాం, ఇవాళ ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా అణగారిన వర్గాల తరఫున నిలబడిన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. నేను ఇవాళ చెప్తా ఉన్నా, నేను ఓబులేసు కూడా వచ్చేటప్పుడు కారులో మాట్లాడుకుంటూ వస్తాను. ముగ్గురు అమరవీరులు అయ్యారు. ఆ ముగ్గురు కూడా దళిత కుటుంబాలకు చెందిన వాళ్ళే. వారు ఎందుకు అయ్యారు? వాళ్ళకి ఎర్ర జెండా పైన నమ్మకంతో అయ్యారు. కాబట్టే చెప్తా ఉన్నా, అధికారం మాకు ఎప్పుడు రాని, ఇంకా లెంత్ లేట్ అయినా మాకేం బాధలే. కానీ ఒకటి మాత్రం చెప్తా, కోట్లాది మంది పేద ప్రజలకు, అణగారిన వర్గాలకు న్యాయం జరగాలంటే ఎర్ర జెండా ముందుకు రావాలి. వాళ్ళ అసెంబ్లీలో, పార్లమెంట్లో ఏ కమ్యూనిస్టు బలం తగ్గిపోయినందువల్ల ఎవరు లబ్ధి పొందారు? పేదవానికి ఏం చెప్తా ఉన్నారు? నీకు బియ్యం ఇస్తాం కదా, నీకు పెన్షన్ ఇస్తాం కదా, లేదంటే ఇంకా ఏదన్నా ఇట్లాంటివి ఇస్తా అన్నారు. వాళ్ళకేమిస్తా అన్నారు? లక్షల కోట్ల రూపాయల సంపదను దోచిపెడతా ఉన్నారు. కాబట్టే చెప్తా ఉన్నా, ఎవరు మీరు అధికారంలోకి వచ్చిన వారి పక్షమే, వారికి ఊడిగం చేయడమే మీ పని. కాబట్టి మార్పు రావాలి. మార్పు రావాలంటే అణగారిన వర్గాల కోసం, కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, రైతన్నల కోసం పోరాడే పార్టీ ఎర్రజెండా పార్టీ అభివృద్ధి కావాలి. ఇవాళ ఎర్రజెండా పార్టీలు బలహీనపడినందువల్ల, మన వాయిస్ తగ్గినందువల్ల డబ్బున్న వాళ్ళ పెత్తందారీ రాజ్యం నడుస్తూ ఉంది. డబ్బున్న కోటీశ్వరుల రాజ్యం, వాళ్ళే అన్ని తీసేసుకుంటా ఉన్నారు. ఏది వదిలిపెట్టడంలే, అన్నీ కూడా మాకే కావాలి, అన్నీ కూడా మాకు ఇవ్వండి అంటా ఉన్నారు. విపరీతంగా పెరిగిపోతూ ఉన్నారు. ఇవాళ ప్రపంచంలోనే ధనవంతులుగా ఎదుగుతూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నాం. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, సార్ నాకు అధికారం ఇవ్వండి, మీకు అన్నీ చేస్తానన్నారు. మామూలుగా చంద్రబాబు నాయుడు అని చెప్పడు. ఈసారి ఇంకా లాస్ట్ అవకాశం అని, ఎట్లైనా సరే మళ్ళీ కావాలి అధికారం అని అన్నీ చెప్పినాడు. అధికారంలోకి వచ్చాడు.
మంచిదే. ఆ జగన్ రెడ్డి గారు ఆయనంతా ఒక నియంత పాలన చేశాడు. ఆయన ఏదో పైనుంచి ఊరు పడిన మాదిరి నేను తప్ప ఎవరు లేదు, అంత నా చుట్టే తిరగాలన్నాడు. ప్రధానికి పోలీసు వాళ్ళు పంపించినాడు. ఆయన బయటికి రావాలంటే 1000 మంది పోలీసు వాళ్ళు కావాలా. చివరికి పులివెందులకు వస్తే కూడా 1000 మంది పోలీసులు పెట్టుకున్నాడు. పరదాలు కట్టించుకొని తిరిగాడు. ప్రజలు వద్దనుకున్నారు. కడప జిల్లాలో కూడా ఓడించినారు. కాబట్టి ఇప్పుడేమి చివరికి కమలాపురం నియోజకవర్గంలో కూడా ఓడించినారు. అన్ని చోట్ల ఓడిపోయినారు. కడప టౌన్లో కూడా ఓడిపోయినారు. ఇవాళ చంద్రబాబు గారు వచ్చారు. చంద్రబాబు గారిని కూడా అడుగుతా ఉన్నాం, మీరు ఏమైతే చెప్పారో చెప్పిన ఒక్కొక్కటి చేయండి, మేమేమి తొందర పెట్టడం లే, మీకు 5 ఏళ్ళ అధికారం ఉంది, కానీ ఆ వైపుగా ప్రయాణం సాగించాలి. అవి వదిలిపెట్టి ఆ ఎన్సీఏపీని కూడా ఇప్పుడు 14 నుంచి మీరు టీవీ చూస్తూ అంటారు, ఆడవాళ్ళు కూడా బాగా చూస్తున్నారు టీవీ. ఆ టీవీలో అంతా లడ్డు గురించే, తిరుపతి లడ్డు గురించే. తిరుపతిలో లడ్డులో నెయ్యి కల్తీ అయ్యింది, దాంట్లో ఏంటంటే కొవ్వు కలిసిందంట. ఏ కొవ్వు కలిసిందో తినేసాము, అయిపోయింది అది. అది ఇప్పుడు ఎవరు చెప్తా అన్నారు ఏ కొవ్వు ఉంది అనేది, ఆల్రెడీ తినేశారు అందరూ. తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు తిన్నారు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు తిన్నారు, ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు కూడా అదే తినేశారు, అయిపోయింది. దానికోసం 10 దినాలు నేను ఒకటి అడుగుతా ఉన్నా, నిన్న కూడా మేము చంద్రబాబు నాయుడు గారిని కలిసినాం. కలిసినప్పుడు కూడా ఆయన చెప్పాము, మీరు ముఖ్యమంత్రి ముగ్గురు ఐపీఎస్ అధికారులతో దర్యాప్తు చేశారు, ఇంకా మీరు ఇంకెందుకు మాట్లాడాలి? అందరు అదే మాట్లాడుతూ ఉన్నారు. దావన పోయేవాడు అదే మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే అదే మాట్లాడతాడు, మంత్రి అదే మాట్లాడతాడు, ముఖ్యమంత్రి అదే మాట్లాడతాడు, మరి హోమ్ మినిస్టర్ అదే మాట్లాడుతుంది. ఆమె కూడా బాగా చదువుకున్నామేనే, పాపం మంచిగా చదువుకుందామే, టీచర్గా పనిచేసింది. మరి తర్వాత ఆర్థిక మంత్రి అదే మాట్లాడతాడు, ఇరిగేషన్ మంత్రి అదే మాట్లాడతాడు, మున్సిపల్ మంత్రి అదే మాట్లాడతాడు. ఇంకొక ఆయన ఉన్నాడు డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ అని, ఆయన అయితే మొత్తం వేషం మార్చుకొని ఆయన పవన్ కళ్యాణ్, అసలు ఆయన పేరు చెప్తే వీళ్ళంతా బాగా హుషారవుతారు. పవన్ కళ్యాణ్ అయితే మెట్లు తుడుస్తా అన్నాడు, పోయి పరక తీసుకొని మెట్లు తుడుస్తున్నాడు. నేను ఒకటే అడుగుతాను పవన్ కళ్యాణ్, కాదే తప్పు చేసిండేది ఎవరు? ఎవడైతే అంత అప్పుడున్నారో వాళ్ళు చేసింటారు. అది జగన్మోహన్ రెడ్డి కూడా కాదు, అక్కడ ఎవరైతే పరిపాలన చేశారో ఆ టీటీడీలో ఉండే అధికారులు వాళ్ళు చేసింటారు. మరి నీవెందుకు పోయి ప్రాయశ్చిత్తం చేసుకుంటావో నాకు అర్థం కాలే. కాదు, ఎవరింట్లోనే పెళ్ళి అయితే వీడు వచ్చి తప్పటి కొట్టించుకున్నట్లుంది.
పెళ్ళి అయ్యింది వాళ్ళ ఇంట్లో అవుతుంది, నీ మీ ఇంటి దగ్గర ఎందుకు తప్పెట కొట్టుకుంటాను? ప్రాయశ్చిత్తం చేసుకున్నా, ఇప్పుడు మెట్లు ఎక్కుతా అన్నాడంట. ఇప్పుడు నేను వస్తా అంటే తిరుపతి కొండ మెట్లు ఎక్కుతా అన్నాడు. ఇంకొక తెలుగుదేశం నాయకుడు అంటాడు, జగన్ రెడ్డి నీ భార్య క్రైస్తవురాలు, నీవెట్లా పోతావయ్యా కొండ మీదకి, నువ్వు పోయేట్లేదయ్యా అంటాడు. మరి నేను అడుగుతా, ఓకే జగన్మోహన్ రెడ్డి భార్య క్రైస్తవురాలైతే ఆయన కొండ మీదకి పోవద్దంటే, మరి పవన్ కళ్యాణ్ భార్య ఆమె రష్యన్, ఆమె కూడా క్రైస్తవురాలే కదా, మరి పవన్ కళ్యాణ్ మెట్లు ఎందుకు ఎక్కుతాను అడిగిపోద్దు, ఎట్లా అలవ్ చేశావు? పవన్ కళ్యాణ్ బిడ్డ కూడా క్రైస్తవురాలని చెప్పి ఆయనే చెప్పాడు, నా బిడ్డ క్రైస్తవురాలని. పిల్లలందరూ లేక ఆయన అనేది నా కూతురు అని చెప్పాడు. నా కూతురు ముగ్గురు పిల్లలు ఉండొచ్చమ్మా, కానీ పవన్ కళ్యాణ్ మీటింగ్లో చెప్పింది నా బిడ్డ క్రిస్టియను అన్నాడు, నా భార్య క్రిస్టియన్ అని ఒప్పుకున్నాడు. మరి పవన్ కళ్యాణ్ మెట్లెక్కుతా పోతున్నాడు, పోలీసు వాళ్ళు ఉన్నారు, అందరు కూడా జై జై అంటున్నారు, మరి జగన్మోహన్ రెడ్డి పోకూడదా? కాబట్టి ఇవన్నీ మానుకోండి. మీకు అధికారం ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? మీరు మంచి చేస్తారని ఇచ్చారు. దాని గురించి మాట్లాడమంటే లడ్డులో కొవ్వు కలిసింది, కొవ్వులో నెయ్యి కలిసింది, తర్వాత దాంట్లో ఈగ పడింది, అన్నీ ఇవే మాట్లాడేది. అన్ని పనికిమాలిన మీట్ల పాటలు పక్కన పెట్టండి. ఇవాళ ప్రభుత్వం చేయండి. మీరు దండిగా చెప్పారు, ఒక్కొక్కరికి 3 సిలిండర్లు ఇస్తామన్నారు. సిలిండర్లు ఇవ్వు, ప్రతి ఆడవాళ్ళందరికీ చీర కట్టుకున్న వాళ్ళందరికీ 1500 అన్నాడు. మరి తర్వాత ఇంకోటమ్మా, అదే మీరు మర్చిపోయినారేమో, నాకు బాగా గుర్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, ఇంట్లో ఒక పిల్లోనికి అమ్మ ఒడి ఇస్తానన్నాడు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు, ఎట్లన్నా గెలవాలని, మీరు ఎంతమంది అయినా పుట్టించుకోండి అందరికీ ఇస్తానన్నాడు. అందరికీ ఎంతమంది అన్నా పుట్టించుకోండి అందరికీ ఇస్తానన్నాడు. మరి ఇవ్వు అవన్నీ. కాబట్టి అవి చేయకుండా లడ్డు చుట్టూ ఇప్పేది కరెక్ట్ కాదు. కాబట్టి ఇవాళ ప్రభుత్వాలను ఒకటే కోరుతా ఉన్నాం. ఇవాళ 78 ఏళ్ల స్వతంత్రం తర్వాత కూడా పేద వర్గాలు పేదవాళ్ళుగానే ఉన్నారు, డబ్బున్న వాళ్ళు పైకి పోతా ఉన్నారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మార్పు రావడం లేదు. కాబట్టి పేద ధనిక వర్గాల మధ్య తారతమ్యాన్ని తగ్గించండి. పేదవాళ్ళు కూడా ఎదగాలి, వాళ్ళు కూడా పైకి రావాలి, రైతుల కష్టాలు తొలగాలి, దళిత వర్గాలు ఇవాళ పైకి రావాలి, చేతి వృత్తుల వాళ్లకు న్యాయం జరగాలి, రైతుల ఆత్మహత్యలకు ఫుల్ స్టాప్ పెట్టాలి, అప్పుల బారి నుంచి వాళ్ళు బయటపడేయాలి. ఆ దిశగా ప్రభుత్వాలపైన పోరాటాలకు సమాయత్తం అవుదాం. ఎవరైతే మన యు రాజుపాలెం మృతవీరులు వారి త్యాగాలు వృథా కాలేదు. ఇవాళ గర్వంగా చెప్తాం, ఖచ్చితంగా దేశంలో సమాజంలో కష్టజీవులు ఉన్నంతకాలం, పని చేసే వాళ్ళు ఉన్నంతకాలం ఖచ్చితంగా ఎర్ర జెండా ఉండి తీరుతుంది. అధికారానికి వచ్చినా రాకపోయినా పోరాటాల్లో ఎర్ర జెండా ఉంటుంది. అది ఏ పోరాటం జరిగినా ఎర్ర జెండా పైకి లేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండా ఏదో ఒకనాడు ముందుకు పోతుంది. ఆ ఆత్మవిశ్వాసంతో మనమందరం ముందుకు సాగాలని మృత వీరులకు మరొక్క మారు ఘనంగా జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.